రెడ్డిపల్లి చెంగయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని. రేపు జూలై 9వ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం, రైతులు, ఇతర ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంకటగిరి ప్రాంతంలో ఉండేటటువంటి సిఐటియు అనుబంధ సంఘాలు అయితేనేమి, ఇతర కార్మిక సంఘాలు అయితేనేమి, అందరూ కూడా అంగన్వాడీ, మధ్యాహ్న భోజనము, ఆశా వర్కర్సు, మున్సిపల్ కార్మికులు, ఎలక్ట్రిసిటీ, ఆర్టీసీ, ఇట్లా భవన నిర్మాణ కార్మికులు, శ్రామిక మహిళలు, ఇలా కార్మిక వర్గం అంతా కూడా ఈ యొక్క సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ నుండి 9 గంటలకి, వెంకటగిరి ఆర్టీసీ బస్టాండ్ నుండి 9 గంటలకి ర్యాలీ బయలుదేరి ఆర్టీసీ బస్టాండు, రాజావీధి, కాశీపేట, అలాగే పాత బస్టాండు, ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీ కొనసాగుతుంది. కాబట్టి ర్యాలీలో పాల్గొని నిరసన తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి మూడోసారి వచ్చింది. అధికారంలోకి వచ్చిన మొదలుకొని ప్రజా వ్యతిరేక విధానాల్ని, కార్మిక వ్యతిరేక విధానాలు, కర్షక వ్యతిరేక విధానాలు, ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. ఈ దేశం ప్రమాదంలో పడినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. శ్రమజీవులు, కష్టజీవులు, కార్మిక వర్గం దుర్భరమైనటువంటి జీవితాల్ని అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి అది కాకుండా లేబర్ కోడ్ని తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసేటటువంటి ప్రయత్నంలో లేబర్ కోడ్ని తీసుకొస్తూ ఉంది. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతూ ఉంది. కాబట్టి ఈ లేబర్ కోడ్ తీసుకురావడం వల్ల ఇప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళతో పోరాడి సాధించినటువంటి చట్టాలన్నీ కూడా నిర్వీర్యమయ్యేటటువంటి పరిస్థితి. అట్లాగే 8 గంటల పనిదినాన్ని కార్మిక వర్గం ఏకకంఠం, ముక్త కంఠంతో పోరాడి సాధించినటువంటి పరిస్థితి, 8 గంటల పనిదినాన్ని సాధించారు. అటువంటి 8 గంటల పని విధానాన్ని కూడా ఈరోజు 12 గంటలు చేసేటటువంటిది నరేంద్ర మోడీ చెప్తా ఉన్నాడు. అటువంటి చట్టాన్ని తీసుకురాబోతున్నాడు. ఈ లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే 12 గంటలు పనిచేయాలి. అట్లాగే ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు 10 గంటలు పనిచేయాలని చెప్పేసి కేంద్ర క్యాబినెట్లో ఈ తీర్మానం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమ్మెని దేశవ్యాప్తంగా చాలా ఉధృతంగా తెచ్చి ఈ ప్రభుత్వాల మీద పెద్ద ఒత్తిడి తీసుకురందే కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి చట్టాలు నిర్వీర్యం కాకుండా ఉంటాయి. కాబట్టి కార్మికులకు మేలు చేసేటటువంటి చట్టాలన్నింటిని కూడా రద్దు చేసేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి కార్మికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది ఈ లేబర్ కోడ్లు కానీ అమల్లోకి వస్తే. కాబట్టి ఈ లేబర్ కోడ్లు అమలులోకి రాకుండా అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గం మొత్తం యూనియన్లకి అతీతంగా అన్ని యూనియన్లు 11 కేంద్ర కార్మిక సంఘాలు ఏకమై ఈ దేశంలో ఉండేటటువంటి ఈ కార్మిక వర్గం మొత్తం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేల్కొలిపే పద్ధతిలో ఒక పెద్ద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి పద్ధతిలో రేపు సమ్మె జరగబోతా ఉంది. కాబట్టి ఈ ప్రతి ఒక్కరూ సమ్మెలో పాల్గొని సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి ఆ ప్రకారంగా ర్యాలీలో పాల్గొనాలి, సభల్లో పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.